Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ని మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఎంచక్క, ఓకేనా? సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక లైక్ అయితే ఇచ్చేసి నాతో పాటు వీడియోలోకి వచ్చేసేయండి. వీడియోని అస్సలు స్కిప్ చేయకండి, చాలా చాలా బాగుంటుంది వీడియో, ఓకేనా? సో ఇంతకీ ఏంటి అని అంటే, నేను ఇక్కడ పార్క్కి వెళ్ళా, ఇది చేసా, అది చేసా, ఇలా ఏం చెప్పను. ఒక మంచి ఇదైతే చెప్తాను. అది ఎంతవరకు ఎవరు తప్పు ఎవరు ఒప్పు అనేది మీరే చెప్పండి వీడియో అంతా చూసాక, ఓకేనా? సో ఒక ఫ్యామిలీ ఉన్నారు, wife& husband, పిల్లలు ఇలా ఉన్నారనమాట. సో చాలా హ్యాపీగా ఉన్నారు ఫ్యామిలీ అంతా కూడా. కానీ ఒక్కసారి ఇంట్లో ఆడవాళ్ళకి హెల్త్ బాగాలేదు బాగాలేదు అని అంటే ఇప్పుడు ఇంట్లో వర్క్స్ అన్నీ ఎక్కువ అయ్యేటప్పుడు ఫుల్ హెల్త్ ఇది అయ్యిందనమాట. అయిన తర్వాత తన వైఫ్ ఏం చెప్పింది అంటే, సరే ఈరోజు మనం ఏమైనా బయటికి వెళ్దామో లేకపోతే ఏమైనా బయట నుంచి తెచ్చేసాయండి అని చెప్పేసి అని. సరే అని చెప్పేసి హస్బెండ్ కూడా తెచ్చేసారనమాట. How cute కదా హస్బెండ్ అని అని అనుకుంటున్నారు కదా. సో తెచ్చారు, తినేశారు, అయిపోయింది, అంతా అయిపోయింది. తర్వాత నెక్స్ట్ ఏంటయింది అని అంటే, ఏదో మళ్ళీ ఒక చిన్న టాపిక్ వచ్చిన తర్వాత, అందుకే కదా నువ్వు ఇంత ఇంత డబ్బులు వేస్ట్ చేయిస్తున్నావు, ఇవి తెప్పిస్తుంటావు బయట నుంచి, అవి తెప్పిస్తుంటావు అని చెప్పేసి అని. కానీ అది ఎన్నో సంవత్సరాలకి వాళ్ళు తను బయట నుంచి ఆ ఫుడ్ తెప్పించిందనమాట. అది ఎన్నో సంవత్సరాలకే అసలు, ఓకే. ఇప్పుడు మీరే చెప్పండి, ఇంట్లో అంత వర్క్ ఉండి వర్క్ చేసి హెల్త్ బాగాలేని టైంలో ఆ వర్క్ అంతా కూడా అయ్యి మళ్ళీ ఇప్పుడు ఫుడ్ కూడా ప్రిపేర్ చేయాలి అది అని అంటే మళ్ళీ ఇంకా వర్క్ ఉంది, ఆ వర్క్ కూడా చేయాలి ఇంకా. సో ఎలా అవుతుంది? ఎప్పుడూ అడగరు ఆడవాళ్ళు కూడా, ఏమి బయట తినాలి, బయట ఖర్చు పెట్టించాలి అని వాళ్ళకి ఏమీ ఉండదు. ఎప్పుడూ అడగలేని వాళ్ళు అడిగిన తర్వాత అంత వాళ్ళు కూడా తిన్నారు కదా, హస్బెండ్ కూడా తిన్నారు కదా, వైఫ్ ఒక్కతే ఏం తినేయలేదు కదా. సో తినేసి అంతా అయిపోయిన తర్వాత ఇంత ఖర్చు పెట్టించావు, ఇంత వేస్ట్ చేయించావు ఇలా అంటే నిజంగా ఆ వైఫ్కి ఎంత బాధ ఉంటుంది కదా, ఒక్కసారి ఆలోచించండి.
బట్టలు తీ.
సో ఇదేనా రిలేషన్, ఇదేనా బాండింగ్ అంటే మీరు అనొచ్చు, ఓ ఏంటండి వాళ్ళు మీరు ఏది అడిగితే అది తెచ్చిచ్చేస్తే మంచి హస్బెండా లేకపోతే కాదా అని మీరు అనుకోవచ్చు. కానీ నేననేది ఏంటి అని అంటే, ఆ అమ్మాయి అదే వైఫ్ ఎవరున్నారో తను ఎప్పుడు ఏమీ అడగలేదు కదా, ఎప్పుడో ఒకసారి అడిగేటప్పుడు చేయడంలో తప్పు లేదు అనేది. నెక్స్ట్ ఇంకొకటి, wife& husband ఇద్దరూ జాబ్స్ చేస్తున్నారు. వాళ్ళు జాబ్స్ చేసేటప్పుడు వైఫ్ తనకి కూడా శాలరీ వస్తుంది, హస్బెండ్ డబ్బులే ఖర్చు అయిపోయాయి అని ఏం లేదు కదా. ఇప్పుడు ఆ ఇంట్లో వర్క్ చేసేదానికి పనావిని పెడితే చాలా డబ్బులు ఇవ్వాలి, కానీ తనే వర్క్ చేసుకొని చేస్తూ ఉందన్నమాట.
చేసేటప్పుడు ఆ డబ్బులు మిగిలాయి కదా! సో, అంటే మనకు ఉండాలి కదా! లైఫ్‌లో అన్నీ ఉండాలి. వర్క్ ఉండాలి, ఫన్ ఉండాలి. అన్నీ ఎప్పుడు ఇంట్లో ఇంట్లోనే కాదు కదా! అన్నీ ఇది చేయాలి అనేది నాకు అనిపించింది అనమాట. నాకు ఈ ఇష్యూ తెలిసినప్పుడు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తారు అసలు అని చెప్పేసి మగవాళ్ళంతా ఇంతేనా అన్న ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. ఇంకొకటి ఏంటి అని అంటే, ఇప్పుడు వైఫ్ ఏమైనా బయటకు తీసుకెళ్ళండి అని అడిగినా అడగకపోయినా హస్బెండ్ ప్లాన్ చేసి తీసుకెళ్ళాలి. కానీ అలా ఏం ఉండదు అసలు. ఏం ఎలా ఉంటుంది తెలుసా? ఇప్పుడు వాళ్ళు అంటే హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అనో లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అనో ఎవరైనా వాళ్ళు వెళ్దాము ఇది చేద్దాము అని అంటే వాళ్ళ కోసం వెళ్ళే టైంలో మాత్రమే ఈ ఫ్యామిలీని కూడా తీసుకెళ్తారనమాట. అంటే వాళ్ళ కోసం, వాళ్ళ కోసం అర్థమవుతుందా? వాళ్ళ కోసమే. అంటే నేను నా ఫ్యామిలీని చూసుకుంటున్నాను, నాకు ఇది అలా అని వాళ్ళ దగ్గర ఇది చేయడానికనో ఏంటో నాకు అసలు నిజంగా ఇలాంటి బిహేవియర్లు ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, ఇన్ ఫ్యూచర్ మీరు మ్యారేజ్ చేసుకుంటే వైఫ్ ఎలా చూసుకోవాలి, ఎలా ఉండాలి, ఏ టైంలో ఎలా చూడాలి. ఇప్పుడు అన్నీ వదిలేసి వస్తారండి. వైఫ్ అంటే అన్నీ వదిలేసి వస్తారు. మీరు ఎవరిని వదిలేసి రారు, మీ ఫ్యామిలీలోనే మీరు ఉంటారు హస్బెండ్. అలాంటిది మీ వాళ్ళ కోసమే మాత్రమే వాళ్ళని బయటికి తీసుకెళ్ళడం, వాళ్ళకి అన్నీ ఇది చేస్తూ ఉంటే వాళ్ళకి ఒక మనసు ఉంటుంది, వైఫ్కి ఒక మనసు ఉంటుంది, వాళ్ళకి కొన్ని కోరికలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కదా. కొంత ఆలోచిస్తే చాలా చాలా బాగుంటుందేమో అనిపిస్తుంది అనమాట. ఆలోచిస్తే బాగుంటుంది కాదు, ఆలోచించండి. వచ్చే అమ్మాయిని ఎలా చూసుకోవాలి, ఏంటి అసలు తనకేముంటాయి, తన ఇష్టాలేంటి, ఇవన్నీ కూడా చూడటం చాలా చాలా మంచిది. అప్పుడే మీ బాండింగ్ అనేది చాలా చాలా స్ట్రాంగ్ అవుతుంది అనమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత తను వైఫ్కి ఏమైంది అంటే వర్క్ ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయింది. తనకి సరిగ్గా ఏంటి హస్బెండ్ నన్ను ఇలా అన్నారు, ఇన్ని మాటలు అన్నారు, నేను ఎప్పుడు చెప్పలేదు కదా, ఒకసారి చెప్పాను కదా ఇలా అని చెప్పేసి ఆ ఫ్రస్ట్రేషన్తో మళ్ళీ తను వర్క్ చేసింది. అలా చేసేటప్పుడు తనకి కొంచెం ఆయిల్ ఒలిగిందనమాట. ఆయిల్ ఒలిగిపోతే అప్పుడు ఏమైంది అని అంటే, అప్పుడు కూడా ఆయిల్ ఒలిగింది. హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయే టైంలో, లంచ్ బాక్స్ పెట్టే టైంలో ఒలిగిందనమాట. అప్పుడు ఏమైంది ఏంటి అని అడిగే ఇది కూడా లేదు, ఎందుకంటే తన ఆఫీస్కే టైం అయిపోతుంది. సో అది అనమాట. తనకి అప్పుడు వైఫ్కి సరే వెళ్ళిపోయారు అది తెలుసు, అర్థం చేసుకుంది వైఫ్ కూడా. కానీ వెళ్ళే టైంలో కూడా నీకు ఎలా ఉంది, ఏం తగిలిందా అన్న ఇది లేకున్నా అక్కడ ఒక ఏంటి వండారో అది బ్రేక్ అయిందనమాట. వంట చేస్తున్నప్పుడు ఎందులో వండారో అది బ్రేక్ అయింది. బ్రేక్ అయితే అప్పుడు దాన్ని అడిగారంట. ఏంటి ఇది బ్రేక్ అయిపోయింది అయ్యో! అని చెప్పేసి అని. అంటే ఇంట్లో వస్తువులకి ఇచ్చే వాల్యూ కూడా ఒక వైఫ్‌కి ఇవ్వట్లేదు అంటే ఆహ్, అసలు వైఫ్ అనేది ఉంటేనే కదా ఆ ఐటెమ్స్ యూజ్ చేసి, మీకు వంట చేసి, మీకు అన్నీ చేసి పెడతారు. సో, అలా అనమాట. బట్ తర్వాత తను ఫిజికల్లీ ఆయిల్ పడి చాలా బాధ ఉన్నా సరే, తను ఇంక ఏంటి మెంటల్లీ చాలా డిప్రెషన్‌లోకెళ్ళిపోయిందనమాట వైఫ్. ఎంత డిప్రెషన్‌లోకెళ్ళింది అంటే తనని తను కొట్టేసుకొని, ఏంటి ఇదేనా నా లైఫ్? ఇదేనా నాకిచ్చే వాల్యూ? ఇంతేనా వైఫ్‌గా ఇంతేనా నాకు ఇంకేం లేదా? అలా అని చెప్పేసి చాలా చాలా సఫర్ అయ్యింది. వాళ్ళ హస్బెండ్ ఆఫీస్‌కెళ్ళాక కూడా వెళ్ళాక అప్పుడు మెసేజ్ పెట్టారనమాట. సారీ అలా అని చెప్పేసి అని. మెసేజ్ పెట్టారు కానీ తర్వాత అది కూడా వెంటనే ఏమి మెసేజ్ పెట్టేయలేదు. అమ్మాయి వాళ్ళ హస్బెండ్‌కి మెసేజెస్ పెట్టిందనమాట. ఇదేనా నా లైఫు? నాకిచ్చే వాల్యూ ఇదేనా? ఒక ఇంట్లో వస్తువు గురించి అడిగారు. నా గురించి అడగలేదు. ఇది అది నాకు చచ్చిపోవాలనుంది. ఇలా అలా అని అనేటప్పుడు అప్పుడనమాట సారీ టేక్ కేర్ అని చెప్పేసి అనమాట. తర్వాత అయిపోయి ఆహ్, నేను ఆఫీస్‌లో ఉన్నా ఆహ్, సారీ అని కూడా కాదు. తర్వాత ఎప్పుడో రెండు, మూడు డేస్ తర్వాత సారీ చెప్పారనుకోండి వాళ్ళు. అయితే నేను ఆఫీస్‌లో ఉన్నాను. సో, అని చెప్పి పెట్టారనమాట. నాకర్థం కాదు ఇంత సీరియస్ మ్యాటర్ డిస్కస్ చేస్తుంది అమ్మాయి. ఆఫీస్‌లో అది ఎప్పుడు ప్రతిరోజు వాళ్ళ హస్బెండ్‌కి మెసేజ్‌లు పెట్టి అలా ఏమీ ఉండదు. ఎప్పుడో ఎన్నో ఇయర్స్ తర్వాత తనకి బాధ అనిపించింది కాబట్టి మెసేజ్ పెట్టింది. దానికి ఆఫీస్‌లో ఉన్నాను అని ఎలా రి రియాక్ట్ అవ్వాలి అని కూడా లేకుండా, అంటే అక్కడ అమ్మాయి చచ్చిపోయినా పర్వాలేదు అన్న స్టేజ్‌లో వదిలేసి, ఎందుకంత మగ ఇగో చూపిస్తారో నాకర్థం కాదు. సో, ప్లీజ్ అలా ఉండకండి. కొంచెం ఎందుకు వాళ్ళ వైఫ్ ఎందుకు అలా అడుగుతుంది? ఏంటి? అర్థం చేసుకొని బిహేవ్ చేయండి. ఇదే నా వీడియో.